ఈ దేశంలో 142 కోట్ల మంది ప్రజలు ఉంటే అందులో మన కామ్రేడ్ చెప్పినట్లుగా 50 కోట్ల మంది కార్మిక వర్గం ఉన్నది. ఈ 50 కోట్ల మంది కార్మిక వర్గం ఈ దేశ సంపదకు మూలకారకులుగా మనం భావించాలి. 7 కోట్ల మంది సంఘటిత రంగం కార్మిక వర్గం ఏదైతే ఉందో అది పోతే 43, 44 కోట్ల మంది ఈనాడు ఈ దేశంలో అసంఘటిత రంగంలో కార్మిక వర్గం ఉన్నారు. అసంఘటిత రంగ కార్మిక వర్గం అంటేనే శ్రమ మీద ఆధారపడి జీవించడమే కాకుండా ఆ శ్రమకు తగ్గ ఫలితం లేకుండా, శ్రమకు అనుగుణమైనటువంటి జీవనం లేకుండా ఈ అసంఘటిత రంగ కార్మిక వర్గానికి ఏ విధంగా చూసుకున్నా కనీస వేతనాల చట్టము కానీ, పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, బతకడానికి జీవించడానికి ఏ రకమైనటువంటి సౌకర్యాలు లేనటువంటి ఒక హీనమైనటువంటి అట్టడుగు వర్గంలో నెట్టివేయబడ్డ వర్గమే అసంఘటిత రంగ కార్మిక వర్గం. నిజంగా ఈ అసంఘటిత రంగ కార్మిక వర్గమే ఈ దేశానికి సంపద. వీరికి నేటికి కూడా సామాజిక భద్రతతో కూడుకున్నటువంటి చట్టము అరకొరగా ఉన్నప్పటికీ వాటి అమలు కోసము నేడు కేంద్రంలో వివిధ రాష్ట్రాలలో ఉన్నటువంటి పాలక వర్గాలు అమలు చేయడానికి పూనుకోవట్లేదనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు బొగ్గు రంగంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ వర్కర్స్ కావచ్చు, భవన నిర్మాణంలో ఉన్నటువంటి కార్మికులు కావచ్చు, అమాలీ కార్మికులు కావచ్చు, స్కీమ్ వర్కర్స్ కావచ్చు, అనేక రంగాలలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఎవరైతే ఉండరో ఈనాడు అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అనేక సమస్యలతోటి కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితిని ఈరోజు మనం చూస్తున్నాం. సామాజిక భద్రత అనేది లేకుండా, చట్టపరమైనటువంటి హక్కులు లేకుండా, చట్టపరమైనటువంటి సౌకర్యాలు లేకుండా కనీసం ఈ కార్మిక వర్గం సౌకర్యాలకు దూరంగా నెట్టివేయబడుతుంది. చట్టాల అమలు కోసం ఏమాత్రం కూడా లేనటువంటి పరిస్థితుల్లోకి నెట్టబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఈ అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మిక వర్గం శ్రమ మీద ఆధారపడి సంపద ఏదైతే ఈ దేశంలో పోగుబడి ఉంటుందో ఈ సంపదను కొల్లగొట్టుకపోవడానికి, దోపిడీ చేయడానికి ఈనాడు పాలక వర్గాలు తీవ్ర ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితిని ఈరోజు మనం చూస్తున్నాం. ఈ కార్మిక వర్గం, అసంఘటిత రంగ కార్మిక వర్గం పనులు లేకుండా, పని చేయకుండా, ఉత్పత్తి లేకుండా, వనరులను సృష్టించకుండా పనులు ఆపేస్తే మాత్రము మొత్తంగా ఈనాడు వ్యవస్థ అస్తవ్యస్తంగా మారుతున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూడాలి. అందుకే బరువులు దించుతూ, బరువులు ఎత్తుతూ వివిధ ప్రాంతాలకు, దేశంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలకు వస్తు వినియోగాన్ని, వస్తువులను, సరుకులను ఎగుమతి దిగుమతుల ద్వారా మోస్తున్నటువంటి అమాలీ కార్మికులకు ఈరోజు కనీసము సంక్షేమ బోర్డు లేకుండా, కనీసం గుర్తింపు కార్డు లేకుండా, మోకాళ్ళల్లో మూలుగలు పోయి, నడుములు వంగి, మోకాళ్ళు పనిచేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి అమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయకుండా, గుర్తింపు కార్డు ఇవ్వకుండా, కనీసము చేతగానప్పుడు పెన్షన్ సౌకర్యం లేకుండా ఒక అసంఘటిత రంగము దిగజారిందనేటి నెట్టివేయబడ్డదనేది మనం అర్థం చేసుకోవాలి. ఇలా భవన ఇతర నిర్మాణ రంగంలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఏదైతే ఉందో, ఇవాళ బిల్డింగుల మీద బిల్డింగులు కడుతూ, అందమైన మేడలు నిర్మాణం చేస్తూ ఈ సంపదకు మూలమైనటువంటి భవన ఇతర నిర్మాణ కార్మికుల శ్రమ మూలంగా ఈనాడు దేశంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలకు కోట్లాది రూపాయల సెస్సు ప్రభుత్వ ఖజానాలో ఉంటుందనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. కానీ ఈ రాడ్ బెండింగ్ కానీ, సెంటరింగ్ కానీ, ఇతర భవన నిర్మాణ కార్మికుల శ్రమ మీద ఆధారపడి ఈ సంపద ఏదైతే పోగుపడుతుందో దీన్ని ఆ శ్రమ భవన నిర్మాణ కార్మికులకు ఖర్చు చేయకుండా మొత్తంగా ఈనాడు ఇతర మార్గాల ద్వారా వృధా ఖర్చులు చేస్తున్నటువంటి పరిస్థితిని కూడా ఈరోజు మనం చూస్తున్నాం. అందుకే భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, అమాలీ కార్మికులు కావచ్చు, బొగ్గు రంగంలో పనిచేసే కార్మికులు కావచ్చు, ఆటో రంగంలో, మోటార్ రంగంలో, వివిధ ప్రాంతాలలో, వివిధ రంగాలలో పనిచేసినటువంటి కార్మిక వర్గం ఏదైతే ఉందో వీళ్ళందరినీ తట్టి లేపాల్సినటువంటి, ఐక్యం చేయాల్సినటువంటి, సంఘటితపరచాల్సినటువంటి అవసరం ఉందనేది మనం భావించాలి, గుర్తించాలి. దేశంలో 44 కోట్ల మంది అసంఘటిత రంగంలో కార్మికులు ఉంటే ఈ అసంఘటిత రంగ కార్మికులు నేటికి కూడా మెజార్టీ కార్మికులు ఆయా యూనియన్ల కింద లేకుండా ఇండివిజువల్గా జీవిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూడాలి. ఇవాళ IFTUలు కానీ, ఇతర కార్మిక సంఘాలు కానీ దేశంలో అనేక రాష్ట్రాలలో, అనేక ప్రాంతాలలో కార్మిక సంఘాలు ఉన్నప్పటికీ ఈ 44 కోట్ల మంది కార్మిక వర్గం ఏ సంఘం వెనకాల లేకుండా మెజార్టీగా ఇండివిజువల్గా యూనియన్ లేకుండా పనిచేస్తున్నటువంటి పరిస్థితిని కూడా మనం గమనించాలి. అందుకే మన IFTU లాంటి భావ సారూప్యత కలిగినటువంటి అనేక సంఘాలను ఏ రకంగానైతే మనము యూనిటీ చేసి ఒకే ప్లాట్ఫారం మీదుగా సమస్యల పరిష్కారం కోసం పోరాడాలని చెప్తున్నామో, ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని కూడా, ప్రధానంగా అసంఘటిత రంగ కార్మిక వర్గాన్ని.
కూడా మనం ఐక్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనలాంటి IFTU వెనకాల సమీకృతం ర్యాలీ చేయాల్సినటువంటి అవసరం ఉందనేది కూడా మనం గమనంలో ఉంచుకోవాలి. అందుకే హమాలీ కార్మికులు కానీ ఇలాంటి అనేక మంది అసంఘటిత రంగ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం, పోరాటం కోసం మనకు ముందుకు రావాలి. మన నాయకత్వ స్థానంలో ఉన్నటువంటి కమిటీలు కానీ నిర్మాణాత్మకంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆయా రంగాలలో పనిచేసినటువంటి కార్మిక వర్గాన్ని ప్రత్యక్షంగా కలిసి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం మనం ముందంజలో ఉన్నప్పుడు మాత్రమే కార్మిక వర్గం మన వెనకాల రావడానికి, మన IFTU లాంటి యూనియన్లలో కొనసాగడానికి అవకాశం ఉంటుందనేది కూడా మీరందరూ అర్థం చేసుకోవాలని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ IFTU రాష్ట్ర కమిటీ నుండి విప్లవాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను.